హాయ్, హలో, నమస్తే అందరికీ శోభకృతనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. పండగంటే విందు భోజనమే కదా, మరి పండగైతే అయిపోయింది. నేను మీకివ్వనా వినోదాల విందు, నవ్వుల విందు? సరదాగా నవ్వేసుకుందామా? వినోదాల విందు మొదలు పెడదామా? మన ఇంట్లో పెద్దవాళ్ళని కదిలిస్తే మా రోజుల్లో ఆ రోజుల్లో అంటూ ఉంటారు. మరి ఆ రోజుల్లో ఈ రోజుల్లో సినిమాలు, పాటలు, ఫైట్స్ ఎలా ఉండేవో కాస్త కామెడీగా లుక్కేద్దామా? నాడు నేడు.
కాలం మారింది, పరిస్థితులు మారాయి, టెక్నాలజీ మారింది, దాంతోపాటు మనుషులు మారారు. మారిన ఈ పరిస్థితులకు తగ్గట్టుగా సినిమాలు, వాటిలోని పాటలు, మాటలు, డ్యాన్సు, ఫైట్స్ అన్నీ మారాయి. అవి ఎలా ఉన్నాయో, ఆ తేడాలేంటో సరదాగా ఇప్పుడు చూద్దాం.
మోహన్,
నాన్నగారు.
ఎక్కడికి వెళ్తున్నావు మోహన్?
కాలేజీకి నాన్నగారు.
కాలేజీలో బుద్ధిగా చదువుకో మోహన్.
సరే నాన్నగారు.
మన వంశ ప్రతిష్టను గుర్తుంచుకో మోహన్.
అలాగే నాన్నగారు.
కళాశాలలో అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడద్దు మోహన్.
మంచిది నాన్నగారు.
ప్రేమ దోమ అంటూ మన వంశం పరువు తీయద్దు మోహన్.
మీరు ఎలా అంటే అలా నాన్నగారు.
వచ్చే ఆదివారం పక్కూరి జమీందారి గారి అమ్మాయితో నీకు నిశ్చితార్థం మోహన్.
నాన్నగారు, నిశ్చితార్థమా? నాకొక్క మాట కూడా చెప్పలేదు.
చెప్పాలా మోహన్?
నేను అమ్మాయి ఫోటో కూడా చూడలేదు.
చూడాలా మోహన్? మీ అమ్మ చనిపోయినప్పుడు నేను మళ్ళీ పెళ్ళెందుకు చేసుకోలేదో తెలుసా మోహన్? నీకోసమే మోహన్.
నాన్న.
మోహన్.
నాన్న.
మోహన్.
నాన్న.
మోహన్.
నాన్న.
మోహన్.
నాన్న.
అరే అమ్ములకు తప్పుడు చంపేసి చంపేసి చంపేసి. అరే అమ్ములకు తప్పున్నాడు తప్పున్నాడు ములుకులు చంపేసి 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 ములుకున్నాడు ములుకున్నాడు ములుకున్నాడు. మోహన్, మోహన్, ఒరే మోహన్, పిలుస్తుంటే వినపట్లేదా?
ఏంటి చెవులో ఎయిర్ ఫోన్స్ పెట్టుకుందా నువ్వు, నీకు వినపట్టలేదు. ఎందుకు పొద్దు పొద్దున అలా తగలడ్డా?
యాడికి వెళ్తున్నావు?
కాలేజీకి. కాలేజీకి
పుస్తకాలు ఇవి, పుస్తకాలు.
పుస్తకాల అంటే ఇప్పుడు నేను కాలేజీకి వెళ్ళి బుద్ధిగా చదివేసుకుంటాను భ్రమపడుతున్నావు ఏంటి?
మరి
దివాకరం, నువ్వు నీ ఎదో జోకులు ఉండే.
తండ్రిని పట్టుకొని దివాకరం అంటావా?
అరే అనలేదు, ఇంకా సంతోషించు. అయినా కాలేజీకి వెళ్ళింది పుస్తకాలు చదువుకోవడానికి కాదు, పాపలకు లైన్ వేయడానికి.
మోహన, మన వంశ పరువు ప్రతిష్ట గౌరవం మంటగలపకరా.
కొడితే పిల్లిగడ్డ ఊడిపోద్రోయ్. పరువు ఉందారా నీకు? పరువు గురించి వచ్చి చించేసుకుంటున్నావు. మీ బాబు దొంగ కల వ్యాపారం చేసి బాగా సంపాదించేవాడు అంట కదా, నువ్వేమో అదేదో ఏదో పనులు చేసి ఇంకా సంపాదిస్తున్నావు కదా, దీనికోసం పరువు ప్రతిష్టలు మాట్లాడుకోవాలా? ఎందుకు అలా చించేసుకుంటున్నావు?
మోహన, పక్కింటి పరంధామయ్య కూతురు పంకజం లేదు, ఆమెతోటి నీకు నిశ్చితార్థం ఫిక్స్ చేసి.
చెప్పు రాజా. ఏం మాట్లాడుతున్నావు? మైండ్ ఏమన్నా పోయిందా? పెళ్ళి నాకు, నీకు కాదు, నా ఇష్టం, అర్థమవుతుందా? నువ్వెవడు మధ్యలో సెట్ చేయడానికి?
మోహను, మీ అమ్మ చనిపోయాక నేను రెండో పెళ్లి చేసుకోకుండా ఇంకా ఇలా ఎందుకున్నానో తెలుసా?
ఎదవ టీటీలు ఆడకే, మా అమ్మ సరిపోయింది. నేను ఇంట్లో లేనప్పుడు నువ్వు పని మనిస్తావు. ఇవన్నీ మేము చూడలేదనుకున్నావా? ఒకటి చెప్తే నేను స్టమక్ చించుకుంటే మళ్ళీ ఎగ్గ మీదే పడుతుంది, అర్థమవుతుందా? అందుకే ఒక పని చేయి, పదివేలు అర్జెంటు కొట్టు.
పదివేల?
అన్నట్టు ఎందుకు అలా ఫీల్ అయిపోతున్నా? పదివేలే అడిగాను. యంగ్ కుర్రోన్ని బ్లడ్ ఉడికిపోతుంటది. కార్లు, షికార్లు, పుకార్లు, మీటింగులు, డేటింగులు, మీటింగులు అన్నీ ఉంటాయి. కొట్టే నువ్వు.
మోహనా,
చిరాకు పదివేలు కొట్టే ఎందుకు?
రొమాన్స్ అనేది ఆవకాయ పచ్చడి లాంటిది. కొత్త పచ్చడైనా పాత పచ్చడైనా రెండు సూపరే కదా. మరి ఆ కామెడీ రొమాన్స్ ఏంటో చూసేద్దామా?
రాధా, ఎంతసేపు రాధా? రాధా,
గోపి,
రాధా, రాధా, రా రా రా
గోపి, గోపి, గో గో గో
రాధా,
గోపి,
నిన్ను చూసి ఎన్ని రోజులు అవుతుంది రాధా.
నిన్నే కదా గోపి మనం కలిసాం.
నిన్నే కలిసినా కూడా నాకు ఎన్నో యుగాలైనట్టుంది రాధా.
అవునా గోపి?
అవును రాధా. రాధా, నీకు ఒకటి చెప్పనా?
గోపి చెప్పు గోపి, చెప్పు గోపి.
చెప్పనా? అది నిన్న
అది నిన్న
పప్పుచారులో కరివేపాకు ఎందుకు వేయలేదు రాధా, ఎందుకు వేయలేదు?
గోపి, నీ ప్రేమలో పడ్డాక నన్ను నేనే మర్చిపోయాను గోపి.
రాధా,
పప్పుచారులో కరివేపాకంది చెప్పు గోపి, గోపి, గోపి.
రాధా, రాధా, రాధా.
ప్రేమ చెరువులో మునుగుతుంటే భలే మజాగా ఉంటది గురు. ఈడ మునుగు వెచ్చగుంటది, ఆడ మునుగు లోతుగుంటది, ఏమి జరిగినా నన్ను అడగకు ఇవాళ.
బేబీ ఎక్కడున్నా ఒక ఆట పెట్టేస్తాం. ఓ
రే, ఎక్కడ పెట్టుకున్నావు ఫోను?
ఏంటే ఫోనా?
ఎన్ని మెసేజెస్ చేశాను, ఎన్ని కాల్స్ చేశాను, ఒక్కదానికన్నా రిప్లై ఇచ్చావా? అసలు ఎక్కడ పెట్టుకున్నావురా?
ఇవన్నీ చేస్తామని చెప్పేసి సైలెంట్లో పెట్టుకున్నాను.
అసలు నిన్ను లవ్ చేశాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి, తెగిపోద్ది.
ఇవ్వనా? వద్దులే.
అదంతా కాదు, గోవా ప్లాన్ చేసి ఎన్నాళ్ళు అయింది?
అంటే చాలా
దాని గురించి నువ్వు మళ్ళీ మాట్లాడావా?
అంటే అది
నేను మళ్ళీ నీతో డిస్కస్ చేస్తున్నాను చూడు, నేను అలిగాను, నేను బుంగమూతి పెట్టుకున్నాను.
ఓయ్ బాబు, నువ్వు పెట్టుకోకుండా బొంగుమూతిలాగా ఉంటదే. ఇప్పుడు ఏంటి చీప్గా గోవా కోసం బొంగుమూతి పెట్టుకుంటావా? గోవా ఏం కర్మే, నిన్ను ప్రేమించినందుకు స్విట్జర్లాండ్, నెదర్లాండ్, హనీమూను మొత్తం తిప్పేస్తాను.
ఇవన్నీ ఇవన్నీ నన్ను
నిన్నేనే నిన్నే. ఎడిటర్ గారు ఒక్క సాంగ్ వేయండి, మా గర్ల్ ఫ్రెండ్ అన్ని తిప్పేస్తాను, ఓకేనా?
ఓకే,
రెడీ? కనిపించేసిందో మామూలుగా ఉండదు మనతోని.
చాలా బాగుంది.
డిషుం డిషుం. కొందరికి ఫైట్స్ అంటే చాలా ఇష్టం కదా. మరి ఆ డిషుం డిషుం ఎలా ఉన్నాయో, ఆ ఫైట్స్లో కామెడీ ఎలా ఉందో ఒకసారి చూసేద్దామా?
గోపి,
రాధా,
వాడెవడో నన్ను చూస్తున్నాడు గోపి.
ఎవడు రాధా?
వీడే గోపి.
వీడా? ఇదంతా వీడంట. నువ్వు ఇంటికి వెళ్ళి రాధా, వాడంతా నేను చూస్తా.
సరే గోపి.
సరే
గోపి
రాధా,
జాగ్రత్త గోపి.
జాగ్రత్త. పప్పులో కరివేపాకు వేయడం మర్చిపోకు రాధా ఇంకోసారి. నువ్వే నారా నా రాధని చూసింది రాస్కెల్.
అవునరా, నేనే చూశాను.
ఎలా చూస్తావో నేను చూస్తా, నీ కళ్ళు పీకేస్తారా.
రే ఆగరా. రే నేను రా హీరోని, నువ్వు విలను. క్యారెక్టర్లో ఉండు, గట్టి కొట్టుస్తావు.
అయితే కొట్టు.
ఒకసారి నా రాధా జోలికి వస్తే చంపేస్తా.
ఎవడో ఫోన్ చేస్తున్నాడు. ఒరే ఆజావో, ఎక్కడున్నారా?
గుంట భలే ఉంది కదా.
మామూలుగా లేదు గురు, నాకు కరెక్ట్గా సెట్ అయింది.
ఆ హైట్ ఎక్కువ ఉంది, భలే ఉంటుంది.
పర్సనాలిటీ చూడు గురు, నాకే సెట్ అయింది గురు. ఏముంది గురు, నాకు కూడా కావాలి గురు. గురు
చింతకాయ చింతకాయ చింతామణి చింతకాయ.
రే ఇడియట్ బేబీ,
ఇదేంద్రా ఎలుగుతుంది?
ఏమైంది?
వాళ్ళు నన్ను కామెంట్ చేస్తున్నారు.
ఏంటి నిన్న
ఇగో వాళ్ళే.
మనం కొట్టాలి
ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు వెళ్ళి వాళ్ళని కొడతావా, నన్ను బొంగ పెట్టుకోవాలా?
నువ్వు బొంగుబూత అది పెట్టుకోకే, నువ్వు బొంగుమూతిలో కొన్నా కొట్టడమే బెటర్.
అయితే వెళ్ళి కొట్టు.
అక్కడ ఉండు. ఎవడరా మా పిల్ల నేర్పించింది?
నేనే.
నువ్వే పక్కలేకో ఎలా ఇచ్చే?
అవును. ఏంటి గురు చిన్నపిల్లని చేసి కొట్టాడు?
ఏ కాదురా, పర్సనాలిటీ పర్సనాలిటీ ఉండదు. ఇప్పుడు చూడు, రే సనత్ నగర్ సత్య తెలుసురా నీకు? బోరబండ బుజ్జి తెలుసా?
అసలు వీళ్ళందరూ నీకు తెలుసా?
నాకు తెలియదు అనుకో, నీకు తెలిస్తే పారిపోదామని.
ఆహా,
రే నీకు ఎలా కుసరా, రారా దమ్ముంటా, రారా రారా,
నువ్వు ఇటు రాయే.
నీకు ఎలా కుసరా?
ఏ పులుస ఎలా ఇచ్చా?
రే ఏంటి కొడుతూ?
చిన్నప్పుడు ఎప్పుడో పులుసాట ఆడా, మళ్ళీ ఆడాలనిపిస్తుంది, మళ్ళీ రా.
రే రే కొడతా, గట్టి కొడతా, ఎగిరెగిరి కొడతా.
అమ్మా నన్ను కొడతానన్న ఆడు కొట్టు వస్తున్నాడంటే ఏంట్రా నీ బాధ?
రే నువ్వు వెళ్ళరా,
చెప్పానా గురు దేనికైనా సముజ్యం ఉండాలని. ఇప్పుడు చూడు.
కూర్చో. రే మా వాడు వస్తాడు చూడు.
ఏంటి ఒరే నువ్వు ఇంకా వెళ్ళలేదా? ఒరే ఆవేశంతో ఆర్ఆర్ కూడా నువ్వు వేసేసుకున్నావు ఏంట్రా నువ్వే? ఇప్పుడు కొట్టాలా నిన్ను?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
భలే దూలాడు. ఒక్కసారే మళ్ళీ ఇంకొకసారి ఏమనుందా? ఒరే ఏంట్రా ఇంత భలే దూలుతున్నావు? కొట్టాను కదరా.
I need fight.
ఇప్పుడు చూసింది ఫైటే కదా, ఫైటే కదరా. గర్ల్ ఫ్రెండ్ జోలికి వస్తే చింపేస్తాను.
అయినా బేబీ, నేను ఇంత అందంగా ఉంటే మాత్రం అందరూ నా వెనకే పడాలి.
ఇలాంటివే వద్దన్నాను రా.
వినోదాల విందులో ఇప్పుడు ఒక చిన్న break. Welcome back to Vinodala Vindu. Buy one get one ఆఫర్లా ఇద్దరూ ఒక్కళ్ళనే లవింగ్ చేస్తే ఆ రోమియో వచ్చాడు. ఇంకేముంది, స్వయంవరమే మొదలైంది. ఆ కొసమెరుపును పర్ఫార్మెన్స్ను చూసి తీరాల్సిందే.
డాడీ, నాకు పెళ్ళి ఎప్పుడు చేస్తారు?
నాకు చావు వచ్చినప్పుడే.
నాన్న, నా మెడ బోసిగా ఉంది, నా మెడలో తాళిబొట్టు ఎప్పుడు పడుతుంది నాన్న?
నా మెడలో ఉరితాడు పడ్డప్పుడే.
అన్నయ్య అన్నయ్య వీళ్ళిద్దరూ ఒక్కరిని లవ్ చేసావాలా అన్నయ్య?
తమ్మియా తమ్మియా,
అన్నయ్య మనం మాత్రం గొడవ పడొద్దు అన్నయ్య.
అలాగే తమ్మియా, అలాగే తమ్మియా.
అన్నయ్య వీళ్ళ కోసం మనం అస్సలు గొడవ పడొద్దు అన్నయ్య.
చెప్పిన డైలాగే మళ్ళీ మళ్ళీ చెప్తే లాగ్ ఆర్టిస్ట్ అనుకుంటారు డాడీ.
నాన్న,
డాడీ,
అమ్మాజీ బొమ్మాజీ, మీ ఇద్దరిని హోల్సేల్గా లవింగ్ చేసిన మహానుభావుడు ఎవరు?
ఏం చేస్తాడో, ఏం చదువుకున్నాడో,
సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్.
ఎంటర్ప్రెన్యూర్.
ఈ ఒక్కటి మంచి పని చేసి చచ్చారు.
ఇంతకీ అల్లుడు గారు ఏం చేస్తారో?
గోషామహల్లో గోలీ సోడా కొడతాడు.
ఎంత స్టైల్గా కొడతారో, ఆ స్టైల్గా పడిపోయాను.
అన్నయ్య గోలీ సోడా కొట్టేవాడి డైలాగ్కే పడి వాడి స్టైల్కే పడిపోతారు అన్నయ్య.
ఎవరికి ఎప్పుడు ఎలా పడిపోతారో ఎవరికి తెలుసు?
Romeo Romeo Romeo. Hi hello welcome Aadab నమస్తే, నేను మీ రోమియో.
ఇదేనా
డాడీ,
నేను వచ్చానే డాడీ అని ఊపుతారింది, వచ్చాను కదా. హే మామ్స్ హాయ్. ఏ పిల్లిగడ్డం నో నైస్. ఏ బట్టమాయ నో హాయ్ బేబ్స్. పేరెంట్స్ ఉన్నారన్నా? What moms, ఏం చేద్దాం
ఏంటా మాకు ఈ కర్మ? మా ఇద్దరు అమ్మాయిలు నిన్నే ప్రేమించావాలా?
అంటే ఆబ్వియస్లీ అందంగా ఉంటాను కాబట్టి నన్నే ప్రేమిస్తారనుకోండి.
అది కాదు అల్లుడు గారు, ఈ ఇద్దట్లో ఎవరన్నా నచ్చింది నీకు?
ఓ ఇంటెలిజెంట్ క్వశ్చన్, పక్క జరుగు.
కప్పుగుడ్లు వేసుకుని భలే అమ్మ. ఇది మరీ ఫాస్ట్గా ఉంది. బేసిక్గా ఇద్దరు అంటే నాకు చాలా ఇష్టం.
ఈ ఇద్దరికి పరీక్ష పెట్టు, అందులో నచ్చిన దాని మెడల తాళి కట్టు.
ఏ బొచ్చు లేకపోయినా మంచి ఐడియా ఇచ్చావా నువ్వా? ఇప్పుడు మీకు ఒక రక్త పరీక్ష పెడతా.
ఏంటి అల్లుడు గారు అంటే మా బ్లడ్ ఏమైనా ఇయ్యాలా?
నీ బ్లడ్ ఇవ్వక్కర్లేదు పిల్లి గడ్డమ్మాయి, నేను చెప్పింది నేను సరిపోద్ది, ఓకేనా? పక్కా జరుగు. బేసిక్గా ఇప్పుడు రక్త పరీక్ష ఏంటంటే, ఇప్పుడు నా వేలు కట్ అయింది అనుకోండి,
Baby
baby
ఇంకా కట్ అవ్వలేదే అనుకోండి, నిజం కాదు నిజంగా కోసేసేటట్టున్నారు.
ఏంటన్నా
బేబీ చెప్పేదంటే వేలు కట్ అయింది అనుకో, నా వేలు నుంచి రక్తం ఎలా వస్తుందో, నన్ను చూసి ఎంత బాధపడతారో, నన్ను చూసి ఎంత కృంగిపోతారో, నన్ను చూసి ఎంత తప్పించిపోతారో, నన్ను చూసి ఎంత ఫీల్ అయిపోతారో. I want performance, I want performance only. ఎవరు సార్ చేస్తారు?
ఆడవాళ్లకు దేవుడిచ్చిన గొప్ప వరం. ఏమమ్మా యాక్షన్.
బేబీ వేలు కట్టైందా బేబీ? వేలు కట్టయిందా బేబీ?
ఏదైనా కట్ అయింది మర్చిపోకు మర్చిపోకు.
అలా అయితే రేపు కూరగాయలు ఎలా కట్ చేస్తావు?
కూరగాయలే
అది కరెక్ట్.
వంట ఎలా చేస్తావు?
వంట
అంట్లు ఎలా తోముతావు బేబీ?
నీ చేత్తో అంట్లు తోమాలా?
బట్టలు ఎలా ఉతుకుతావు బేబీ? ఎలా ఉతుకుతావు?
బట్టలు ఉతకడం ఏంటే? అయినా ఏమనుకుంటున్నానే, తెల్ల చొక్కా వేసుకుని నల్లగా రోమియోలో ఉన్నానని చెప్పి నేను వంట చెయ్యాలా, అంట్లు తోమాలా, బట్టలు ఉతకాలా?
ఆబ్వియస్లీ.
ఆబ్వియస్లీ నెక్స్ట్ నువ్వే బొమ్మాజీ.
డాడీ.
యాక్షన్.
యాక్షన్ చెప్తే వెనక్కి వెళ్తుంది, ముందు రావాలి కదా.
గోపి, నీ వేలు తెగిందా?
ఒక్క నిమిషం ఇద్దరా. గోపి ఎవడే? గోపి ఎవడు? ఎవడు? రోమియో. నేను రోమియో అని పిలు.
సారీ రోమియో, పద ఆపరేషన్ చేయిస్తాను.
ఆపరేషన్
గుడి దగ్గరికి తీసుకెళ్ళి నీ అరచేతిలో ఆరతి కర్పూరం పెట్టిస్తాను గోపి.
ఆర్తి కర్పూరం పెడతావా?
గుడి మెట్ల మీద నీ మోకాళ్ళతో నడిపించుతాను గోపి.
నా మోకాలతో నడిపిస్తావా?
నిప్పులపై నిన్ను నడిపించి కాపాడుకుంటాను గోపి, కాపాడుకుంటాను.
నిప్పులపై నడిపించడం ఏంటే తోనమోహన్నానా?
అది కాదు మోహన్.
ఒక్క నిమిషం
మోహన్ ఎందుకు వచ్చాడే
ఇందాక గోపి అన్నా, ఇప్పుడు మోహన్ అన్నావు. నేను గోపి మోహన్ కాదే, రోమియో. అందంగా ఉన్న రోమియోనే.
అంటే నువ్వే నా గోపి, నువ్వే నా మోహనుడివి, నువ్వే నా గోపి మనోహరుడివి అంటున్నాను రోమియో.
ఓహో ఓహో, అలా కవర్ చేసావు అనమాట. వెళ్ళి వెనక్కి వెళ్ళి వెళ్ళిపో వెళ్ళిపో. సరే అంటే ఇప్పుడు ఏం చేద్దాం?
ఈ ఇద్దరికి మార్కులు ఎంచు.
మార్కులే? నేను సీక్రెట్గా ఇస్తానమ్మా, బయటకు వెళ్ళొస్తాను. దీనికి రెండు, దానికి మూడు, వీళ్ళిద్దరికి ఐదు.
ఏమంటాయ్
ఇదేంటి రాంగ్ ఎంట్రీ ఇచ్చింది? అంటే అది అది కాదు. ఏ ఎలా వచ్చింది?
మీరు ఇక్కడున్నారా? నేను ఊరంతా వెతుకుతున్నాను మీ గురించి.
ఎందుకు?
మరి
మరి
మరి సాగదీకే చెప్పి
మీరు తండ్రి కాబోతున్నారు.
నేను తండ్రి కాబోతున్నానా? ఆ మొక్కు నువ్వు ఇక్కడికి వచ్చి చెప్పాలా? ఫోన్ చేస్తే సరిపోద్ది కదా.
బా, మరీ అన్నారు మీరు. కొన్ని కొన్ని విషయాలు మీతో సరాసరిగా చెప్పాలని ఎగేసుకుంటూ వచ్చేసాను.
అయ్యి బాబోని సిగ్గు, అయ్యి బాబోని సిగ్గు తగలే. నువ్వు వచ్చింది కానీ మీ పుట్టింటికి వెళ్ళిపో, మీ అమ్మకి చెప్పు.
మీరు వచ్చారండి, వెళ్ళొస్తా మరి, జాగ్రత్త.
వచ్చేస్తాను. వెళ్ళు వెళ్ళు. ఇదేంటి అంటే అది వీళ్ళు నన్ను కొట్టే లోపే నేను పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేయాలి.
ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావరా దొంగ సచ్చినోడ.
అంటే అది అంటే అంటే
వినోదాల విందులో చిన్న break. Welcome back to Vinodala Vindu. ఇంటర్వ్యూకి వెళ్తే ఆ ఇంటర్వ్యూ కాస్త తుంటర్వ్యూ అయింది. ఆ బాస్ పక్కన చక్కని చుక్కుంది. ఇంకేముంది, ఆ బాస్కి చుక్కలు కనిపించాయనుకోండి. ఇంటర్వ్యూనా మజాకా?
సిగ్గుశ్రీ, అప్పుడే సిగ్గుపడకే. మనం మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కోసం యాడ్ ఇచ్చాం కదా, ఎంతమంది వచ్చారు?
ఎండి గారు, మనకు అవసరమున్నది ఒక్క పోస్టే కదా, పది మంది కావాలని పేపర్ ఆడిచ్చారేంటి?
ఒక్కరే కావాలని ఇస్తే ఒక్కడే వస్తాడు, అందుకే ఇలా ఇచ్చా. ఎలా ఉంది? సిగ్గు. ఇంతకీ అందరు వచ్చినట్టేనా?
సరే.
అటెండర్, అటెండర్,
సార్
ఇంటర్వ్యూ ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరిని పిలువు.
సార్
వెళ్ళు.
సార్ ఇవాళ సాయంత్రం నేను తొందరగా పోవాలి సార్.
ఏ
కళ్ళు పుల్లగా అవుతుంది సార్.
కళ్ళు పుల్లగా అవుతాయా?
సార్ కళ్ళు వాడిక పట్టిన సార్, లేట్గా పోతే కళ్ళు పుల్లగా అవుతుంది సార్.
ముందెళ్ళి ఒక్కొక్కరిని పంపించు, చూద్దాంలే.
సార్.
ఇదేంటి కళ్ళు అంటాడు? అయ్యి బాబోయ్, సిగ్గుపడిపో. కూర్చో. ఏం పేరు?
కోటేశ్వరరావు సార్.
కోటేశ్వరరావు. కోట్లు ఉన్నాయా?
లేవు సార్.
మరి ఎందుకు ఆ పేరు పెట్టుకున్నావు?
మీ పేరేంటి సార్?
ఆ పేరు
బాస్ పేరు మన్మధరావు.
అంత అందంగా ఉన్నావు అసలు? అంత అందంగా ఉన్నావా? ఎందుకు పెట్టుకున్నావు?
ఇదేంటి నన్ను తగులుకుంటున్నాడు? అది సరే, ఇప్పుడు నీకు ఉద్యోగం ఇస్తే ఏం చేస్తావమ్మా?
లీవ్ పెడతానమ్మా.
ఉద్యోగం ఇవ్వగానే లీవ్ పెట్టడం ఏంటి?
అంటే పెళ్ళి చేసుకోవాలి కదా సార్.
ఓ పని చెయ్యి.
సార్ పెళ్ళి అంటున్నాడు సార్.
పెళ్ళి పెళ్ళి ఇంకోసారి సిగ్గుపడ్డావంటే ఇదిగో పెళ్ళికి లీవ్ కావాలి అంతే కదా. ఓ పని చేయి, పెళ్లి చేసుకుని వచ్చాక ఉద్యోగంలో జాయిన్ అయిపో. ఎలా ఇచ్చా?
పెళ్ళి అన్నాకండి సార్, నాకు సిగ్గేస్తుంది.
అయ్యో బాబోయ్.
అంటే ఇప్పుడు ఉద్యోగం లేకపోతే పెళ్లి చేయను అంటున్నారు సార్ ఇంట్లో.
ఓ పని చేయి, పెళ్లి చేసుకుని వచ్చి సెలవు ఇస్తా, ఓకేనా?
అంటే హనీమూన్కి కూడా సెలవు ఇస్తారా?
హనీమూన్కి సెలవు, నీకు పెళ్ళికి సెలవు కావాలి, హనీమూన్కి సెలవు కావాలి. ఓ పని చేయి, మీ ఆవిడ సీమంతానికి, మీ బాబుకి బారసాలకి, తర్వాత మీ బాబు స్కూల్లో జాయిన్ చేయడానికి, ఆ తర్వాత వాడికి పెళ్లి చేయడానికి హోల్సేల్గా ఒక్కసారే సెలవు తీసుకోరా. ఎలా
ఇన్ని సెలవులు ఇస్తారా సార్?
నువ్వు వెళ్ళరా రే,
అది కాదు సార్, ఇప్పుడు అపార్ట్మెంట్లో ఇంటికి పంపిస్తారా పోస్టులు పంపిస్తారా?
పంపిస్తారా? ఒరే అటెండరు, అటెండరు, వీడు తొందరగా తీసుకెళ్ళరా, ఇక్కడే కాపురం పెట్టేసేటట్టున్నాడు.
ఇప్పుడు ఇచ్చేస్తారేమో సార్ అపార్ట్మెంట్లో.
నువ్వు వెళ్ళవయ్యా, ఇంటికి పంపిస్తాం. అనే వీడేంటి వీడేంటి ఎంత వినయంగా విధేయతగా, దీనికి కూడా సిగ్గుపడాలా? వాడేంటి తలదించి కూర్చోవయ్యా. చూడు ఎంత వినయంగా ఎంత విధేయంగా ఉన్నాడు. ఇలాంటి వాడికి ఉద్యోగం ఇస్తే ఫ్యూచర్లో వీడు చాలా కంపెనీని డెవలప్ చేస్తాడు కదా. ఏమయ్యా నీ పేరేంటి?
నా పేరు హరిబాబు సార్.
ఇంతకుముందు ఏం చేసేవాడివి?
తలదించుకొని నడిచేవాడిని సార్.
తల చూసావా, చాలా క్రియేటివ్ కుర్రాడు. అంటే తల దించుకొని నడిచేవాడువా?
అవును సార్.
ఎందుకలా?
నేల మీద ఎవరివైనా డబ్బులు పడిపోతే దొరుకుతాయని పొద్దున్నే అంబర్పేట నుంచి అమీర్పేట దాకా, అమీర్పేట నుంచి గండిపేట దాకా గంటలు గంటలు తలదించుకొని నడిచేవాడిని సార్.
నువ్వు తల దించుకొని ఉంటే నీకు బ పెద్దలంటే వినయం, భక్తి, శ్రద్ధ ఇవన్నీ ఉన్నాయి అనుకున్నాను కదయ్యా. సర్లే, ఏమన్నా దొరికాయా?
దొరికిన డబ్బులు అరిగిన నా చెప్పులకు కూడా సరిపోలేదు సార్.
చెప్పన్నాక అరుగుతుంది, ఉప్పన్నాక కరుగుతుంది.
ప్రేమ నాకు పెరుగుతుంది కదా సార్.
ఏమయ్యా ఇక్కడ నీకు డబ్బులు గిబ్బులు దొరకవు, కానీ ఇక్కడ నుంచి ముందు లాగించు. ఎలా వచ్చావో అలాగే లాగించు.
సార్ అదేంటి సార్ మరి జాబు?
జాబ్ కూడా వస్తుందమ్మా, కిందకు చూసుకుంటూ వెళ్ళిపోయింది.
అలాగే సార్.
అటెండర్ నెక్స్ట్ ఎవరు? ఇదేంటి వెరైటీగా ఉన్నాడు? నీ పేరేంటమ్మా? ఎందుకు వచ్చావురా?
ఏమనే అంటాడేంటిడు? బాబు ఇక్కడ ఇంటర్వ్యూ జరుగుతుందని తెలిసే వచ్చావా?
ప్లీజ్ రా.
ఏంటి? అయ్యి బాబు ఇదేమో సిగ్గుపడతాడు అంటాడు. నాకేంట్రా బాబు ఈ గోదావరి. అటెండరు అటెండరు రారయ్యా.
సార్ ఇంటర్వ్యూ అయిపోయిందా సార్?
ఎక్కడయింది? ఈడొచ్చాడు, ఏమడిగినా అదే అంటున్నాడు.
కళ్ళు సార్, కళ్ళు పుల్లగైతుంది సార్.
నీ కళ్ళు నా జీవితం వెళ్ళు తీసుకుని వెళ్ళండి, నెక్స్ట్ వాడిని పంపి. ఇలాంటి వాడికి ఉద్యోగం ఇస్తే నేను అనాలి. నెక్స్ట్ ఇంకెవడొస్తాడో ఏంటో.
May come in sir?
ఈడేంటి పంచితో వచ్చాడు? ఏమయ్యా నువ్వేమైనా ఉద్యోగానికి వచ్చావా పెళ్లి భోజనానికి వచ్చావా?
పెళ్ళి అనకండి సార్, నాకు సిగ్గేస్తుంది.
ఇదేమో సిగ్గు అంటది, ఆడేమో అంటాడు, ఈడేమో పంచి వచ్చాడు. ఏమయ్యా ఇంటర్వ్యూకి ఇలాగైనా పంచితో వచ్చేది?
సార్ ఎంత మాట అన్నారు సార్, పంచతో ఇంటర్వ్యూకి రాకూడదా? <laughs> ఎంత మాట ఎంత మాట. మీ తాతగారు కట్టినది ఏ పంచ? ఉతక పంచ. మీ ముత్తాత గారు కట్టినది ఏ పంచ? పట్టు పంచ. అంత ఏలా మీ నాన్నగారు కట్టారే ముడతలు పడిన పంచ, అది ఏమి పంచ? ఖద్దరు పంచ. ప్రపంచాన పంచకట్టుట తెలుగువాడి హక్కు సార్.
ఆపోయ్యా నీ పంచుగోల, ఏందయ్యా నీకు పంచాక్షరి?
సార్ మీకు ఇంకా అర్థం కావట్లేదా? సండే యా హో మండే, సమ్మర్ హోయా వింటర్, పంచలోన ఉన్న హాయి మీకేమి తెలుసు సార్? బీసీ కాలం నుండి ఏ ఖర్చు లేని ఏసీ సార్ పంచంటే.
పంచ అంటున్నారు సార్, నాకు సిగ్గేస్తుంది.
సార్ పంచేంటి సార్? ఏంటయ్యా మీ పంచాక్షరి, నాకేంటి బాధ?
బబ్బబ్బబ్బా, నేను ఇంత చెప్పాను పంచ గొప్పదనం మీకు అర్థం కావట్లేదు సార్. ఇంకా నేను హెచ్చు రాగం తీసుకొని ఆ రాగంలో మీకు చెప్పాల్సిందే, ఒక్కసారి వినండి. పంచగట్టుటలోన ప్రపంచాన మునగాడు, కండువాలేనిదే గడప దాటని వాడు. విన్నారా? పంచభక్ష పరమాన్నాలు వడ్డించిన, ఏంటి పంచభక్ష పరమాన్నాలు వడ్డించిన గోంగూరకై గుటకలేయువాడు. ఎవరు వాడు? ఎవరు వాడు? మరి ఎవరు వాడు? మన తెలుగువాడు. సార్ పంచ మీద పద్యం చెప్పేసరికి మీ కళ్ళు తెరుచుకున్నాయి కదా సార్?
సార్ కళ్ళు అంటే గుర్తొచ్చింది సార్, కళ్ళు సార్, కళ్ళు పుల్లగైతుంది సార్.
కళ్ళు నువ్వు వెళ్ళు, వెళ్ళి కళ్ళు తాగి పడక.
Thank you sir.
Sir మీకు అన్నాం సార్, మీరు వెళ్ళి ఇంటికి వెళ్ళి ఓ రెండు పంచులు పంపించండి సార్.
రెండు పంచులు ఎందుకు సార్, నాకు సిక్కిస్తుంది.
ఒక్కొక్కడు ఒక్కొక్కలా వచ్చేసేసుకున్నారు నన్ను. అయ్యి బాబోయ్, నాకు ఈ ఇంటర్వ్యూలు వద్దు, నాకు ఈ ఇంటర్వ్యూ వద్దు, ఆ మేనేజర్ పోస్ట్ వద్దు, ఎవడు వద్దు, నాకు అసలు ఏమి వద్దు, నాకు ఈ ఉద్యోగం వద్దు, ఏమి వద్దు, అంతే.
Sir sir sir.
వినోదాల విందు భలే పసందు కదా. నన్ను అడిగితే నేనేమంటానంటే విందుల్లో వినోదాల విందు వేరయ్యా. మరి వినోదాల విందులో మళ్ళీ కలుద్దాం. నవ్వుతూనే ఉండండి. Bye bye.